రెండు రోజులుగా రాజమండ్రిలో శ్రీనివాస చైతన్యం ఉప్పొంగుతోంది. ఇక్కడ శ్రీనివాస్ గారు, చైతన్యరాజు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాల వల్ల చాలా అద్భుతంగా జరుగుతుంది. అంటే చాలామంది నిర్వాహకులు చేస్తుంటారు కార్యక్రమాలు, కానీ ఒక కళాకారుడే దీనికి పూనిక చేపట్టి పూనుకొని చేస్తే ఎంత అందంగా ఉంటుందో ఈ కార్యక్రమాలు అంత బాగున్నాయి. శ్రీనివాస్ అన్న నాకు సోదరులు లాంటి వాడు, చాలా ఇష్టమైన మనిషి, నాకు ఇష్టమైన కళాకారుడు ఆయన. సో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ వేదిక మీద మీ అందరి ముందు అవ ఆ పురస్కారాన్ని తీసుకునే విధంగా స్వాగతించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు శ్రీనివాస్ అన్న ఫస్ట్ చెప్పింది, మీ ఊరు అన్న రా సరదాగా రెండు రోజులు మూడు రోజులు కార్యక్రమాలు చూస్తూ ఉందిగా అన్నాడు. నేను ఇక్కడే చదువుకున్నాను, ట్రైనింగ్ కాలేజీలో టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను, ఇంటర్మీడియట్ డిగ్రీ వీటీ కాలేజీలో చదువుకున్నాను. ఈ గోదావరి నీళ్ళు తాగి ఉండకపోతే నేను ఇంత సాహిత్యం రాసేవాడిని కాదేమో అనిపిస్తుంది. నా ధమనుల్లో సిరల్లో రక్తం కాదు ప్రవహిస్తోంది గోదావరి నీళ్ళే. నా దేహం దేహం అంతా గోదావరితో నిండిపోయింది. నా జ్ఞాపకాల్లో ఈ గోదావరి ఎప్పుడు ఎగిరిపోని మంచి గంధమే, వాడిపోని పారిజాతమే. ఇప్పుడు నేను రాజమండ్రి వెళ్తుంటే గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కుతాను, అందులో ప్రయాణిస్తూ రాజమండ్రి చేరుతుంటే నన్నెవరో అనాథ శరణాల నుంచి అమ్మ పొత్తులలోకి చేరవేస్తున్నట్టు అనిపిస్తుంది. డబ్బా పాలన దూరంగా విసిరేసి అమ్మ స్తన్యాన్ని గ్రోలడానికి ఆవురావురని వచ్చే పసిపిల్లాన్ని అయిపోతాను ఆ క్షణంలో. ఇది నేను గోదావరి మీద రాసుకున్న కవిత. అంత ఇష్టం, అంత భక్తి, అంత ప్రేమ, అంత పిచ్చి. సో ఈ గోదావరి ఒడ్డున జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం గోదావరి అభిమానిగా నా బాధ్యతగా భావించి వచ్చాను. మీ అందరికీ మరోసారి శతదా సహస్రదా వందనాలు సమర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
దానికి నా మనసులో మాట ఇందాక సత్యకుమార్ గారు చెప్పేశారు. అంతకంటే గొప్పగా చెప్పడానికి కూడా ఇప్పుడు ఈ క్షణాన్ని నా దగ్గర మాటలు అయితే లేవు. ఒకటి మాత్రం నిజం, కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయి. నేను సాధారణంగా కొంచెం సెంటిమెంట్ కరిగేటువంటి వ్యక్తిని కాదు, నేను చాలా ప్రాక్టికల్గా తీసుకుంటా. కానీ అంత దగ్గరగా కూర్చొని చూడటం వల్ల లేకపోతే మరి ఏ ఇంపాక్ట్ నాకు తెలియలేదు, కానీ చివరి చివరిలో ఏవైతే కొన్ని ఘట్టాలు ఉన్నాయో మనసు ద్రవించి ఆర్ద్రత చెంది కళ్ళ వెంట నీళ్లు కారే. దీన్ని పదాల్లో పెట్టి చెప్పడం చాలా కష్టం.
బాగా కౌగలించుకున్న వ్యక్తి, ఎన్నో విజయాల్ని చవిచూసినటువంటి వ్యక్తి పూరి జగన్నాథ్ ఒక లోతైన మనిషి. ఆ మనిషిని నిత్యం ఆకర్షించే వ్యక్తి భాస్కరభట్ల. ఇందాక సిరాశ్రీ గారి గురించి చెప్పాను మీకు.
రామ్ గోపాల్ వర్మ గురించి ఆయన పుస్తకం రాశాడు, వర్మ విత్ వోడ్కా అని, వోడ్కా విత్ వర్మ. అందులో నన్ను మాట రాయమన్నాడు రామ్ గోపాల్ వర్మ గురించి. ఆయన గురించి నేను ఏం చెప్పానంటే, ఆయన దర్శకుడుగా అంటే నాకు చాలా ఇష్టం, దార్శనికుడిగా నాకు చాలా అసహ్యం అని రాశాను అందులో. దాన్ని వెంటనే ఫోన్ చేసి రామ్ గోపాల్ వర్మ నన్ను బాగా మెచ్చుకున్నాడు, భలే చెప్పారు సార్ నా గురించి మీరు అని. దర్శకుడిగా నాకంటే ప్రాణం. ఆయన్ని మెప్పించడం కూడా పూరి జగన్నాథుని, ఒక రాజమౌళిని, ఒక రామ్ గోపాల్ వర్మని మెప్పించాలంటే వాడు చాలా లోతైన మనిషి ఉండాలి, లేకపోతే వీళ్ళ ముగ్గురు ఎవరికి లొంగరు. నాకు వ్యక్తిగతంగా వాళ్ళు పరిచయస్తులు, నాకు బాగా ఆత్మీయులు ఆ ముగ్గురు కూడా. వారి హృదయాన్ని గెలిచిన మీరు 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 మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గౌతమ్ రాజు మంచి గొప్ప ఆర్టిస్టు, మిమిక్రీ ఆర్టిస్టు కూడా. అసలు ఆ టైమింగు ఒక బ్రహ్మానందం గారి దగ్గర చూస్తాం, ఆ టైమింగు రాజబాబు గారి దగ్గర చూస్తాం, మళ్ళీ గౌతమ్ రాజు దగ్గరే యాక్షన్లో అంత టైమింగ్ చూడగలం మనం. అది చలనచిత్ర పరిశ్రమ ఇంకా బాగా ఆయన్ని ఈ వయసులో కూడా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటూ ఇప్పుడు.
వారు చాలా గొప్పవాళ్ళు. ఈ ప్రాంతంలో గాలి పీల్చుకుని ఈ నీరు తాగిన ప్రతి వాళ్ళు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. అటువంటి గడ్డ మీద పుట్టడం నా పూర్వ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇక విషయానికి వస్తే గజల్ శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆయన పొగడటం కాదు, ఏ ఏ విషయంలోనన్నా సరే అది పట్టిన పట్టు విక్రమార్కుడిలాగా విక్రమార్కుడన్నా వదిలేస్తాడేమో కానీ ఆయన వదలడు. అది పూర్తిగా ఆ పూర్తిగా దాన్ని దాని అంతు చూస్తాడు. అది కూడా చాలా ఎడ్యుకేటెడ్గా, చాలా సిస్టమేటిక్గా, చాలా పద్ధతిగా, హడావడి లేకుండా ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేశాడంటే నిజంగా ఆయన లాంటి మిత్రుడు నాకు దొరకడం, సోదరుడు నాకు దొరకడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ఎందుకనంటే ఈ రోజుల్లో మనకేంట్లే అనుకునే పరిస్థితులు ఉన్నటువంటి ఈ రోజుల్లో అంత శ్రమకు వచ్చి ఇంత మంచి కార్యక్రమాన్ని మన తెలుగు జాతిని, మన తెలుగు గౌరవాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. ఆయన అన్నట్టు నిజంగానే సార్ సత్య గారు, నిజంగానే దీన్ని మీరు టీవీలో ప్రదర్శించి అందరికీ తెలియపరచాలని కోరుకుంటున్నాను. ఇక చైతన్యరాజు గారి గురించి చెప్పాలంటే మరి స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోయారు. ఆయన చైతన్య కాలేజీలు అన్నీ ఎడ్యుకేషన్ బాగుంటుందని అంటారు కానీ అంటారు కానీ ఇతను ఏంటి ఇంత పని చేశాడు, ఏమన్నా ఆర్టిస్టులు ఇన్స్టిట్యూట్ పెట్టినట్టుంది, ఆర్టిస్టులు ఇన్స్టిట్యూట్ పెట్టినట్టుంది. అంతమంది కళాకారులు ఎంత బాగా చేశారంటే ఏదో అనుభవం ఉన్న వాళ్ళు కూడా అలా చేయలేరు. ఎక్కడా కూడా జంకకుండా చాలా బాగా చేశారు. వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు ఉంది. అంతేకాకుండా ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే మన యువతకి చాలా మందికి మన విషయాలు తెలియవు, కానీ అందరూ వచ్చింది యువతే, యంగ్స్టర్స్ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అంతేకాకుండా ఈ గడ్డ మీద పుట్టిన నాకు ఈ అవార్డు తీసుకోవడం నేను నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను గజల్ శ్రీనివాస్ గారికి, మీకు అందరికీ. Thank you, thank you very much.